Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర గురించి తెలుసుకుందాం. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎలా ఏర్పడింది, అక్కడి వింతలు విశేషాల గురించి మనం తెలుసుకుందాం. తెలుగు మాట్లాడే ప్రతి వ్యక్తికి, తెలుగు నేలపై నివసించే ప్రతి మానవుడు పూజించవలసిన దైవం లక్ష్మీ నరసింహస్వామి. భారతదేశంలో శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన అవతారాలలో శ్రీరామ అవతారం ఉత్తరప్రదేశ్ అయోధ్యలో జరిగితే, కృష్ణ అవతారం ఉత్తరప్రదేశ్లో మధుర, బృందావనం, ద్వారకలో జరిగితే, లక్ష్మీ నరసింహ అవతారాలు తెలుగు రాష్ట్రాలు అయినటువంటి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఏర్పడటం చేతనే తెలుగు వారందరూ వారి కష్టాలు తొలగడానికి పూజించవలసిన దైవం లక్ష్మీ నరసింహస్వామి. ఏ వ్యక్తి అయితే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, ఆర్థిక బాధలతో ఇబ్బంది పడుతున్నారు, అలాగే జాతకంలో కుజదోషం, కుటుంబ సమస్యలను ఎదుర్కొంటున్నారు, అలాగే స్త్రీలు సౌభాగ్యాన్ని పొందాలనుకుంటున్నారో వారికి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం, ఆరాధన చేత శుభ ఫలితాలు పొందుతారు. మహావిష్ణువు ప్రముఖ ఆలయాలు. దేశంలోని శ్రీ మహావిష్ణువు నెలకొని ఉన్న ఎనిమిది ముఖ్యమైన ప్రదేశాలు. ఒకటి శ్రీరంగం, శ్రీముష్ణం, నైమిషం, పుష్కరం, సాలగామాద్రి, తోతాద్రి, నారాయణాశ్రమం, వెంకటాద్రి. ఈ ముఖ్యమైన ప్రదేశాలలోని తోతాద్రియే ప్రస్తుత వ్యవహార నామకంగా పిలువబడుతున్న మంగళగిరి. శ్రీ మహాలక్ష్మీదేవి ఈ కొండపై తపమాచరించినందువల్ల ఈ కొండ అత్యంత పవిత్రమైన కొండ అయినది. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. ఒకటి కొండ మీద పానకాల నరసింహస్వామి, రెండు కొండపాదం వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, మూడు కొండపైన చివరగా ఉన్న గండాల నరసింహస్వామి. కొండ చివరనున్న ఈ ఆలయంలో పూజలు నిర్వహించబడవు, కానీ నిత్యం ఆవునేతి దీపం వెలిగించబడుతుంది. ఈ దీపం చుట్టుపక్కల గ్రామాలలో నివాసం ఉండే ప్రజలకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మహిమాన్వితమైన క్షేత్రంలో దీపారాధన చేయడం ద్వారా సకల శుభాలు, కోరికలు నెరవేరుతాయని, ఈ కొండని ఆకాశం నుండే కాక ఏ దిక్కు నుండి చూసినా ఏనుగు ఆకారంలో కనపడుతుంది. ఈ కొండ ఆకారంలో కనిపించడానికి కారణం ఓ కథ ప్రచారంలో ఉంది. పూర్వం హస్వర్లంగి అనే రాజకుమారుడు తన దేహంలోని అన్ని అనారోగ్యాలు తొలగి తిరిగి సంపూర్ణవంతమైన ఆరోగ్యంతో ఉండాలనే కోరికతో ఎన్నో పుణ్య ప్రదేశాలను సందర్శించుకుంటూ చివరగా మంగళగిరి ప్రాంతానికి వచ్చి ఇక్కడే ఎనిమిది సంవత్సరాల పాటు స్వామికి పూజలు నిర్వహిస్తూ ఉండిపోయాడు.
దేవతలు చెప్పగా ఈ స్థలంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని పూజించసాగాడు. కొంతకాలం తర్వాత అతని తండ్రి అతడిని తిరిగి రాజ్యానికి రమ్మని కోరాడు. కానీ హస్వలంగి నిరాకరించాడు. తండ్రి మరింత బలవంతం పెట్టడంతో శ్రీ మహావిష్ణువుకి అనగా పానకాల లక్ష్మీ నరసింహునికి గొడుగుగా ఉండాలని తన శరీరాన్ని ఏనుగు ఆకారానికి మలుచుకున్నాడు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశేషాలు చూసినట్లయితే శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కొండ మీద ఉంది. క్రింద నుంచి మెట్ల మార్గం ద్వారా కొండ మీద ఆలయాన్ని చేరుకొని స్వామిని సందర్శించుకోవచ్చు. ఇంకా రోడ్డు మార్గం ద్వారా కూడా కొండ మీద ఆలయాన్ని దర్శించవచ్చు. ఆలయం వద్ద రాతిపై విజయనగర రాజు శ్రీకృష్ణ దేవరాయలు వారి విగ్రహం చూడవచ్చు. నడక మార్గంలో మహాప్రభు చైతన్య పాదముద్రలు, ఒక గుహలో లక్ష్మీ నరసింహస్వామి నోటిని తెరిచిన ముఖంలో ఉన్న స్వామిని దర్శించుకోవచ్చు. దేవాలయం ముందు పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో నిలబెట్టబడిన ధ్వజస్తంభాన్ని చూడవచ్చు. కొండపైన స్వామి ఆలయానికి వెనుక వైపున శ్రీ రాజ్యలక్ష్మీదేవి ఆలయం ఉంది. ఆమెకి పశ్చిమ దిక్కున ఉన్న శ్రీ స్వామివారి ఆలయం పైన లక్ష్మీ అమ్మవారి ఆలయం పక్కన ఉన్న గుహ నుండి కృష్ణానది తీరంలో ఉన్న ఉండవల్లి గుహలకి చేరవచ్చు. దేవాలయానికి సిద్ధిరాజు, రాజయ్య అను ఇద్దరు దేవరలు చుట్టుపక్కల ఉన్న ఇరవై ఎనిమిది పల్లెల్లోని రెండు వందల కుచ్చెళ్ల స్థలమును శ్రీవారికి ఈ నామాలుగా ఇచ్చారు. మెట్ల మార్గాన్ని శ్రీ చెన్నాప్రగడ బలరామదాసుల వారు పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో నిర్మించారు. స్థల పురాణానికి వస్తే స్వయంభూగా వెలసిన హరి అనగా మహావిష్ణువు అవతారంగా ఉన్నది. ఈ స్వామికి సుదర్శన నరసింహస్వామి అని ఇంకొక పేరు. నముచి అనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి పొడి లేదా తడి ఆయుధములతో చావు లేకుండా బ్రహ్మదేవుని వద్ద వరాన్ని పొందాడు. వర గర్వంతో ఇంద్రాది దేవతలను హింసించసాగాడు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతో ఇంద్రుడు నముచి బలగాన్ని నాశనం చేయసాగాడు. నముచి సూక్ష్మాకారంలో ఒక గుహలో దాగియుండగా ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు సుదర్శనమును సముద్ర రూపంలో గుహలోకి పంపగా సుదర్శనము మధ్యలో నరసింహుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన నిశ్వాసాగ్ని చేత నముచిని సంహరించాడు. ఈ విధంగా ఇక్కడి నారసింహునికి సుదర్శన నారసింహుడనే నామం వచ్చిందని, ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతించమని దేవతలు ప్రార్థించి ఆ స్వామికి అమృతాన్ని ఇవ్వగా అది స్వీకరించి స్వామి శాంతించారు.
ఇది కృతయుగంలో జరిగిన గాథ. ఆ తర్వాత త్రేతాయుగంలో నేతిని స్వీకరిస్తూ, ద్వాపర యుగంలో పాలన సేవిస్తూ, కలియుగంలో పానకాన్ని సేవిస్తూ నేను శాంతచిత్తుడనై తృప్తి పడతానని తన భక్తులకి తెలుపుతాడు. అందువల్లనే కలియుగంలో స్వామి పానకాల లక్ష్మీ నరసింహ స్వామిగా పిలువబడుతున్నాడు. త్రేతాయుగంలో భక్తులు పాపాలను పోగొట్టుకుని ముక్తిని పొందే మార్గాన్ని చూపమని ఇంద్రుడిని ప్రార్థించగా మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని సేవించిన స్వర్గాన్ని పొందేదరని వారికి తెలుపుతాడు. కృతయుగంలో పాపులు చాలా తక్కువ మంది. మంగళగిరి స్వామిని ప్రార్థించడం వల్లనే పాపాలు పోగొట్టుకుని స్వర్గాన్ని చేరతారని స్వయంగా యమధర్మరాజు తెలుపుతాడు. విశ్వం ఆరంభం నుండే మంగళగిరి అని పిలువబడుతున్న ప్రదేశం ఉనికిని సంతరించుకుని ఉన్నది. కృతయుగంలో అజనాద్రిగా, త్రేతాయుగంలో తోతాద్రిగా, ద్వాపరయుగంలో ముఖ్యాద్రిగా, కలియుగంలో మంగళాద్రిగా, ఆపై మంగళగిరిగా బాసిల్లుతో భక్తుల పాపాన్ని కడిగివేస్తుంది. కృతయుగంలో వైఖానస మహర్షి స్వామి మూర్తిని పూజించారు. దేవాలయంలో ఈ మహర్షి ప్రతిమ ఈ రోజుకి పూజింపబడుతుంది. శ్రీరాముడు అవతార సమాప్తి సమయంలో వైకుంఠానికి తిరిగి వెళుతూ ఆంజనేయుడిని ఈ ప్రదేశంలోనే ఉండి స్వామి కృపను పొంది చిరంజీవిగా ఎల్లప్పుడూ ఇక్కడ ఉండిపోమ్మని దీవించాడు. ఆ తర్వాత ఆంజనేయుడు ఈ గిరికి క్షేత్ర పాలకుడిగా ఉంటానని ప్రతిజ్ఞ తీసుకున్నాడని చిలకమర్తి తెలిపారు. పానకాల లక్ష్మీ నరసింహస్వామి స్వయంభువు గర్భగుడిలో ఈయన మూర్తి కనపడదు. తెరిచిన నోటితో ఉన్న ముఖాన్ని దర్శించుకోవచ్చు. దేవుని ముఖానికి వెండి తొడుగు ఉంటుంది. ఆలయం మధ్యాహ్నం వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. రాత్రి సమయంలో దేవతల పూజలను స్వామి అందుకుంటారని భక్తుల విశ్వాసం. స్వామికి పానకాన్ని శంఖం ద్వారా అర్చిస్తారు. పానకాన్ని శంఖంతో స్వామికి సమర్పించినప్పుడు కొన్ని శంఖముల పానకాన్ని మాత్రమే స్వామి స్వీకరిస్తారు. స్వామివారు తృప్తి చెందినప్పుడు శంఖంలోనికి పానకము వెనక్కి వస్తాయి. ఆ శంఖములోనికి వచ్చిన పానకమును మిగిలిన పానకములో కలిపి భక్తులకు ప్రసాదముగా ఇచ్చెదరు. స్వామి స్వీకరిస్తున్నట్లుగా గుటకల శబ్దం భక్తులను వినిపించడం ఒక అద్భుతమైన విషయం. ఈ విధానం ఎంతమంది భక్తులకు పానకాన్ని సమర్పించిన జరుగుతుంది. భక్తులు ఎంత పానకం పోసినా సగం మాత్రమే స్వీకరించి మిగిలినది భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. ఇక్కడ ఇంకొక అద్భుతం ఏమనగా బెల్లంతో తయారయ్యే ఈ పానకం స్వామి ముఖాన్ని తడిపినా కూడా ఒక్క ఈగ కూడా అక్కడికి ప్రవేశించదు. పానకాన్ని స్వామికి సమర్పించడానికి కారణం గూర్చిన కథ మరొకటి వ్యాప్తిలో ఉంది. పెద్ద బజారులోని లక్ష్మీనారాయణ ఆలయం, ఆంజనేయ మందిరాలలో నిత్యం పూజలు నిర్వహించబడతాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి పాల్గొన శుద్ధ షష్ఠి నుండి బహుళ విద్య వరకు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. వీటిని మొట్టమొదట శ్రీకృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్నుడి ఆధ్వర్యంలో పాండవులలో పెద్దవాడైన ధర్మరాజుచే ప్రారంభించబడ్డాయని తెలుస్తుంది. ప్రస్తుతం పదకొండు రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. చతుర్దశి రోజు శాంత నరసింహస్వామి, శ్రీదేవి, భూదేవిల కళ్యాణోత్సవం వైభవంగా జరపబడుతుంది. రోజు చెంచులు తమ బిడ్డ చెంచులక్ష్మిని స్వామి వివాహమాడుతున్నాడనే ఆనందాన్ని పండుగగా జరుపుకుంటారు. ఆనాటి రాత్రి స్వామి శేష వాహనంపై ఎదుర్మూల ఉత్సవంలో పాల్గొంటారు. మర్నాటి కళ్యాణం తర్వాత పూర్ణిమ నాడు హోలీ ఉత్సవాన్ని భారతీయులు వైభవంగా జరుపుకుంటారని శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, నరసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి, మహాశివరాత్రులు ఘనంగా నిర్వహించబడతాయి. మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రం నుంచి ఈశ్వరుడు రథంపై ఊరేగుతారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర గాలిగోపురం తెరవబడుతుంది. మంగళగిరిలో క్షీరవృక్షం అత్యంత మహిమాన్వితమైనది. ఈ వృక్షాన్ని పూజించిన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెబుతారు. ఈ వృక్షానికి ఒక గాథ కలిగి ఉంది. సంతానం లేని ససుబండి అనే రాజు నారదుడు చెప్పడంతో రాజ్యాన్ని వీడి సంతానం కోసం భూమి యందున్న పుణ్యక్షేత్ర సందర్శనార్థం తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. ఈ విషయం గురించి తెలుసుకున్న ససుబండి భార్య కోపంతో నారదుణ్ణి మంగళగిరి కొండపై క్షీరవృక్షంగా మారి సంతానం లేని వారికి సంతానాన్ని అనుగ్రహించమని, వారి పాపాల్ని తొలగించమని శాపం ఇచ్చింది. ఆ శాపాన్ని నారదుడు వరంగా తలిచి ఆమె మాట విని అక్కడ క్షీరవృక్షంగా మారి నిలబడుతున్నాడు. నేటికి ఈ వృక్షం భక్తులచే పూజలందుకొని కోరిన వరాలను వారికి అందిస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.